హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఎండాకాలం అయితే వచ్చింది కదా, పచ్చళ్ళ సీజన్ కూడా వచ్చింది. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే మామిడికాయ చెట్టు ఒకటి ఉందనమాట. అసలు విపరీతంగా కాసినాయి ఆ చెట్టుకి కాయలు. అది కూడా పచ్చడి కాయ, అసలుకి ఎంత పులుపు ఉంటుందో కాయ అయితే, అసలుకి ఒక్క ముక్క కూడా కొరకలేమన్నమాట. ఇంక ఈరోజు అయితే కాయలు అయితే కోసారనమాట. ఒక సగం బస్తా దాకా కాయలు కోసారు. ఇంకా పచ్చడి పట్టడానికి అయితే రెడీ చేస్తున్నాం అనమాట మేము. ఇంకా మామిడికాయలు శుభ్రంగా క్లీన్ చేసి తడి లేకుండా తుడిచి ముక్కలన్నీ కొట్టేసి ఇట్లా సాప్ మీద అయితే ఆరేసామన్నమాట. ఎందుకంటే ముక్క తేమ ఉండదు కదా, ఒక్కొక్క ముక్క తుడిచి ఆరేసాము. ఇదే ముక్క బయట కొట్టించాలంటే కాయలన్నీ మూడు నాలుగు వందలు అవుతాయి. ఎందుకు లేదంతా అని ఇంట్లో ఒక కత్తి ఉంటే మేమే సైజు పచ్చడికి సరిపడా సైజు ముక్క అయితే కొట్టేసాము. ఇంక ఇక్కడైతే పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మెంతిపిండి, వెల్లుల్లిపాయలు, ఆవ ఆవపిండి మొత్తం ఇంకా చేసాము. ఇంకా ముక్కలు అయితే ఆరిపోయినాయి, మొత్తం ఒక టబ్బులోకి అయితే ఎత్తేసాము. ఇంకా పచ్చడి అయితే కలుపుతుందనమాట మా అక్క. శనగ నూనె అనమాట. ఇంకా శనగ నూనె ఫస్ట్ నూనె పోస్తుంది. నాకైతే రాదు, మా అక్కే పెట్టిందనమాట. ఆవు పిండి అయితే వేస్తుంది నూనె పోసిన తర్వాత. ఇంకా దగ్గరుండి మొత్తం ఇంకా బాగా పచ్చడి అయితే బాగా కలిపిద్ది. ఇంక ఇట్లా పచ్చళ్ళు పెట్టుకుంటే ఇంకా వర్షాల వర్షాకాలంలో కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒక ఫుల్ వర్షాలు పడినప్పుడు కూడా వేడివేడి అన్నం వండుకొని ఇట్లా పచ్చడి వేసుకొని తింటే సరిపోయిద్ది అనమాట. అసలుకి ఒకవేళ పనులున్నా లేకపోయినా కానీ మనకి పనులు ఉండవు వానకాలం వస్తే, అప్పుడు పనులు లేనప్పుడు ఇట్లా పచ్చళ్ళు ఉంటే చాలు అనమాట. ఒక ముద్ద అన్నం వండుకొని ఇట్లా పచ్చళ్ళు వేసుకొని తిని వర్షాకాలం అంతా మనం గడుపుకోవచ్చు. మన మిడిల్ క్లాస్ వాళ్ళకే ఇది. నూనె, ఆవుపిండి, మెంతిపిండి మొత్తం వేసేసింది. కొన్ని వెల్లుల్లిపాయలు అయితే నలగొట్టి వేసింది అనమాట. కొద్దిగా పసుపు వేస్తుంది. ఇంకా కారం కూడా, కారం అయితే కొలిచే పెట్టుకున్నాము డబ్బాలో మొత్తం ఎంత పట్టిద్దో క్వాంటిటీ అని చెప్పేసి. ఇంకా ఉప్పు అయితే టాటా ఉప్పు అనమాట. సాల్ట్ ఒక రెండు కేజీలో కేజీన్నర వేసింది. అసలుకి కాయ అయితే కాయతోనే టేస్ట్ వచ్చిద్ది అనమాట. పచ్చడి అనేది కాయ ఒకటను మనం కలిపే దాంట్లోనే ఉంటుంది. మనం ఎంత బాగా పచ్చడిని కింద నుంచి పైకి కలిపే కలుపుతూ ఉంటామో పచ్చడి అనేది దాంట్లోనే టేస్ట్ అనేది కుదిరిద్ది అనమాట. ముక్కలు అడుగున కొంచెం నూనె పోసినా ఇట్లా కారం ఉప్పు వేసినప్పుడు పైన కూడా కొంచెం నూనె పోసి పైన నుంచి కిందకి తిప్పుతూ కలపాలన్నమాట పచ్చడి అయితే. ఫైనల్గా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి అసలు అబ్బో నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి చెప్తుంటేనే, అంత బాగా కుదిరిందనమాట. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇది లేదు ఇది లేదు అంటానికి లేదు. ఉప్పు కానీ కారం కానీ అస్సలు ఆవు పిండి మెంతిపిండి అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. వీడియో అంతే, ఇంక ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ప్లీజ్. ఉంటాను, బాయ్.